Hello everyone, welcome to my channel Learn for Tomorrow. ఇవాళ ఇంకొక యూస్ఫుల్ టాపిక్, యూడైస్ ప్లస్లో డ్రాప్ బాక్స్లో ఉన్న స్టూడెంట్స్ని కనుక్కోవడం ఎలా. ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి యూడైస్ ప్లస్ టైప్ చేయాలి. ఫస్ట్ వచ్చిన దాని మీద క్లిక్ చేయాలి. లాగిన్ అవుతున్నాం అన్నమాట. అంటే ఫస్ట్ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ స్టేట్ దగ్గర క్లిక్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ గోపై క్లిక్ చేయాలి. ఈ విధంగా హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆరెంజ్ కలర్లో ఉంది కదా, current academic year twenty four twenty five మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇలా వస్తుంది. దీన్ని క్లోజ్ పై క్లిక్ చేయాలి. Left side school dash board ఉంటుంది కదా, దాని కింద లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ పైన క్లిక్ చేయాలి. లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ దగ్గర క్లిక్ చేస్తే మనకి active students, drop box students, inactive students అని వస్తుంది. ఇక్కడ యాక్టివ్ డ్రాప్ బాక్స్ స్టూడెంట్స్ పైన క్లిక్ చేయాలి. సో మన స్కూల్లో డ్రాప్ బాక్స్లో ఎవరు లేరు మా స్కూల్లో కాబట్టి నో డేటా ఫౌండ్ అని వచ్చింది. మీ స్కూల్లో కనుక ఉంటే అక్కడ డిస్ప్లే అవుతుంది. So if you like this video, please like, share and subscribe.